Hello friends, అందరికీ నమస్కారం. Welcome to my channel invest. Friends, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విజయవాడ దగ్గరలో ఒక CRDA venture, well developed CRDA venture గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో ఈ వెంచర్ వచ్చేసి మనకి ముస్తాబాద్లో ఉంది. సో ఇది మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, మంచిగా నీట్గా డెవలప్ చేశారు వెంచర్ని. సో వెంచర్ హైలైట్స్ని కనుక ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఒక gated community project, APCRDA approved layout, 100% vastu and clear title also. దీనికి మనకి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇస్తున్నారు. 24/7 సెక్యూరిటీ ఉంటుంది. 40 feet black top roads, overhead water tank, as per CRDA norms ప్రకారం మనకి ఈ ప్లాట్స్ని, ఈ వెంచర్ని డెవలప్ చేస్తున్నారు. సో మనకి ఇది వచ్చేసి విజయవాడ 200 feet green field ring రోడ్కి కేవలం 1.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఈ వెంచర్ ఉందండి. అలాగే 7.5 కిలోమీటర్స్, 7.5 కిలోమీటర్ల దూరంలో విజయవాడ రామవరప్పాడు రింగ్ నుంచి, బెంజ్ సర్కిల్ నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందండి. సో IT park మీద IT park నుంచి 9 కిలోమీటర్లు, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కేవలం 8 కిలోమీటర్లు మాత్రమే ఉందండి. సో ఈ వెంచర్ చాలా వెల్ డెవలప్ చేశారు, మీరు చూస్తున్నారు. సో ఈ వెంచర్లో INVEST చేయదలుచుకున్న వారు దయచేసి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించగలరండి. ఇక్కడ మనకి ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకు CLUB House కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అన్నీ ఆల్ ఇమ్యూనిటీస్ ఉన్నాయండి. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించగలరు.